Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైండునుగాక. ఆమేన్. ఈ ఉదయం దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి, పెండ్లిండ్లు చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి, అక్కడ ఏమియు మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందినట్లు అభివృద్ధి పొందుటకే వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండ్లిండ్లు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. ఆమేన్. దేవుడు ఈరోజు ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు, మన కుటుంబాల కొరకు, మన బిడ్డల కొరకు ఆయన మరొక్కసారి మనలను హెచ్చరిస్తున్నాడు. ఏమంటే, ఇండ్లు లేకపోతే మీరు ఇండ్లు కట్టుకోవడం ప్రారంభించండి. మీరు వ్యవసాయం చేయలేకపోతే మీరు వ్యవసాయం చేయడానికి మీ తోటలు నాటండి. ఒకవేళ మీ బిడ్డలకు పెండ్లిళ్ళు వయసు వచ్చి పెండ్లిళ్ళు చేయాలనుకుంటుంటే మీరు పెండ్లిళ్ళు చేయడానికి పూనుకొనండి. ఎందుకంటే ప్రభు మనకు సహాయం చేస్తానని, ప్రభు మనకి ఏది తక్కువ కాకుండా, అక్కడ మీకు ఏది తక్కువ కాకుండానట్లు నేను మీకు సహాయం చేస్తాను ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే గృహాలు లేక ఒకవేళ అద్దె గృహాల్లో జీవిస్తున్నారేమో, గృహం కొరకు ప్రార్థన చేస్తున్నారేమో, ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు, నేను నీకు గృహాన్ని ఇస్తానని. అంతేకాదు, ఏ ఆధారము లేకుండా, ఏ యొక్క వ్యవసాయం కానీ వ్యాపారం కానీ ఉద్యోగం లేకుండా ఒకవేళ నిరాశతో ఎదురు చూస్తున్నామేమో, దేవుడు అంటున్నాడు, నీకు తక్కువ కాకుండా నేను నీ యొక్క పంటను అభివృద్ధి చేస్తాను, లేదా నీకు ఒక వ్యాపారం సిద్ధపరుస్తాను, నీవు ఏ ఉద్యోగం కొరకైతే ప్రయత్నం చేస్తున్నావో నేను నీకు ఉద్యోగం ఇస్తానని ఈ దినం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, ఎదుగొచ్చిన బిడ్డలు గృహాల్లో నివసిస్తుండగా వారి వివాహాల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామేమో, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మీ కుమార్తెలకు మీ కుమారులకు పెండ్లిండు చేయండి. దేవుడు ఆయన వాగ్దానం నమ్మదగినది, ఆయన మాట నమ్మదగినది. కాబట్టి ఆయన మాట ప్రకారము విశ్వసించిన ప్రకారము మీరు చేయగలిగితే దేవుడు తప్పనిసరిగా మీరు చేసే ఏ పనిలోనైనా ప్రభు అంటే మీకు అక్కడ మీకు ఏది తక్కువ కాకుండానట్లు అభివృద్ధి పొందడానికి నేను మీకు సహాయం చేస్తానంటున్నాడు. కాబట్టి ఆయన మనలను అభివృద్ధి పొందించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మన యొక్క లోటులు తీర్చే దేవుడు, మన యొక్క అవసరాలు తీర్చే దేవుడు, మన యొక్క అక్కర్లు తీర్చే దేవుడు. కాబట్టి మీ యొక్క గృహంలో ఇండ్లు లేకపోతే పెండ్లిండ్లు లేకపోతే మీ యొక్క వ్యవసాయ వ్యాపారాలు ఉద్యోగాల్లో ప్రభు ఏది తక్కువ లేకుండా చేస్తాను వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం నమ్మండి, ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. ప్రభువా, నీ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చండి అని అనేక మార్లు దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయండి. తప్పనిసరిగా గృహం లేకపోతే దేవుడు నీకు త్వరలో గృహాన్ని ఇవ్వబోతున్నాడు. ఉద్యోగం లేకపోతే దేవుడు త్వరలో ఉద్యోగాన్ని ఇస్తున్నాడు. నువ్వు ఒకవేళ వ్యవసాయం చేస్తే దేవుడు నీ వ్యవసాయాన్ని ఫలింప చేస్తాడు. నీ బిడ్డలకి వివాహాలు ఇంకా జరగక ఆలస్యమవుతుందేమో, దేవుడు త్వరలో వివాహాలు సిద్ధపరుస్తున్నాడు. అటువంటి కృప ఈ వాగ్దానం వింటున్న మీ జీవితంలో నెరవేర్చునుగాక. చిన్న ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఇదిగో ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. చెరలో ఉన్న బిడ్డలకు ఆనాడు బబులోనులోని ఇశ్రాయేలుతో మాట్లాడావు. ఇదిగో ఈ దినం నాయనా ప్రభ మాతో కూడా నువ్వు మాట్లాడుతున్నావు. నాయన ఇండ్లు కట్ ఇండ్లు కట్టుకొనండి, పెండ్లిండ్లు చేయండి, తోటలు నాటండి, వారి ఫలము ఫలములను అనుభవించండి అన్నావు ప్రభ. ఇదిగో ఎవరైతే గృహాల కొరకు అయా ప్రభ ఎదురు చూస్తున్నారో వారి గృహాలు అయా చక్కటి రీతిలో నిర్మించబడి సొంత గృహాలు నివసించినట్లు కృప చూపండి. ఎవరైతే నయనా ప్రభ ఉద్యోగాల కొరకు అయా వ్యాపారాల కొరకు వ్యవసాయాల కొరకు వారు ప్రా ప్రయాసపడుతున్నారో వారు ప్రయాస తగిన ప్రతిఫలాన్ని దయచేయండి. ఎవరైతే బిడ్డల వివాహాల కొరకు అయా ప్రార్థనలు చేస్తున్నారో వారి వివాహాల్లో గొప్ప కార్యాలు జరిగించి చక్కటి భాగస్వాములను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఏదైనా వాగ్దానము అయ్యా బిడ్డల వినుచున్న వారి జీవితంలో, అనేక మందికి షేర్ చేస్తున్న వారి జీవితంలో వెను వెంటనే మీరు జరిగించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.